అందులో నైజాం గారు ఎన్ని గుళ్ళకి భూములు ఇచ్చాడో రాసి చూపిస్తున్నాను. ఎంతమంది వేద పండితులకి స్కాలర్షిప్స్ ఇచ్చినారో, భూములు ఇచ్చినారో చూపిస్తున్నాను. అనంతపురం వెళ్తే చాలామంది ముస్లిమ్స్ అద్భుతంగా పోతన భాగవతం పద్యాలు చెప్తారు. మతానికి సంబంధం లేదు అది. మా తాతగారు ఉర్దూ రాస్తారు, ఉర్దూ మీడియం ఉండిందండి అప్పుడు.
అవునవును, ఉర్దూ మీడియం. అవును,
ఇప్పుడు భాషను ఏం చేసినారు? మతంతో జోడడం చేసినారు. భాషకి మతానికి సంబంధం లేదు, వేరే అంశాలు.
వేరు వేరు అంశాలు.
సంస్కృతము బ్రాహ్మణ భాష కాదు. సంస్కృతము దారాషికో సంస్కృతంలో వ్యాఖ్యానం రాసినాడు ఔరంగజేబు వాళ్ళ అన్న.
అవును,
భగవద్గీత వ్యాఖ్యానం దారాషికో రాసినాడు.
మహాపండితుడు.
నేను ఇంకోటి మీకు చెప్తా. ప్రొఫెసర్ సులేమాన్ సిద్దికీ అని ఉన్నారు. Professor Sulaiman Siddiqui is an authority on archives. Telangana state archive ఉంది ఇక్కడ డిపార్ట్మెంట్ తార్నాకాలో. More than two million documents store చేసినారు, జాగ్రత్తగా కాపాడినారు వాళ్ళు.
Two millions.
definite Two million Urdu documents. ఆయన నాకు ఒక ఆర్టికల్ రాసి చూపించినారు. ఆయన ఆయన రాసిన ఆర్టికల్. ఇప్పుడు నైజాం నైజాం అని అందరు తిడుతున్నారు కదా, అందులో నైజాం గారు ఎన్ని గుళ్ళకి భూములు ఇచ్చాడో రాసి చూపిస్తున్నాను. ఎంతమంది వేద పండితులకి స్కాలర్షిప్స్ ఇచ్చినారో, భూములు ఇచ్చినారో చూపిస్తున్నాను. ఇప్పుడు నైజాం నైజాం అని అందరు తిడుతున్నారు కదా, నేనన్నా Deccan region the most cosmopolitan region. అసలు అయోధ్య జడ్జ్మెంట్ రేపు రాబోతుంది అంటే నేను ఇవాళ మస్జిద్లో ఉన్నా. రేపు అయోధ్య జడ్జ్మెంట్ రాబోతుంది అంటే నేను మస్జిద్లో ఉన్నా, ఇషాక్ మస్జిద్. అక్కడ ఎందుకు పోయినాను? నేను ఒక క్లినిక్ ఇనాగ్రేషన్కి వాళ్ళు పిలిచినారు. క్లినిక్ ఇనాగ్రేషన్ కాదు, ఏడాది కంప్లీట్ చేసుకున్నది, వార్షికోత్సవాన్ని పిలిచినారు నన్ను.
వార్షికోత్సవం.
ఒక వాళ్ళ ఇమాంలు మౌల్వీస్ ఉంటారు, తర్వాత ఒక చర్చ్ ఫాదర్, ముగ్గురం పోయినాం. వాళ్ళు మీడియా వాళ్ళు వస్తారా రారా? వచ్చిండ్రు. వచ్చి రేపు అయోధ్య జడ్జిమెంట్ వస్తుంది కదా, మీ అభిప్రాయం ఏందని అడిగిండ్రు.
అక్కడే
అడిగిండ్రు. నేనన్నా మేము దక్షిణ అయోధ్యకి, ఇక్కడ దక్షిణ అయోధ్య ఇది ఏది భద్రాచలం,
భద్రాచలం.
అది ఉత్తర అయోధ్య. ఇక్కడ ఏ మాత్రం ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటు వచ్చినా తీర్పు. ఎందుకంటే మేము దక్కన్ ఈ దక్కన్ ఈ భాగం అంటే తెలంగాణ భాగం దక్కన్ కదా, ఇది దక్షిణాన్ని వాళ్ళు దక్కన్ అంటారు. ఈ ప్రాంతం వాళ్ళము సామరస్యంగా ఎలా జీవించాలో ప్రపంచానికి నేర్పించిన వాళ్ళం. లేకపోతే తానాషాకి మంత్రులు అక్కన్న మాదన ఉండిండ్రు.
అవును,
ఔరంగజేబు దాదాపు ఆరు నెలలు ముట్టడించిందండి గోల్కొండ కోటను, ఏం చేయలేకపోయిండు.
ఏం చేయలేకపోయిండు ఔరంగజేబ్. తానాషా పైకెక్కి నవ్వుతుండే, గాలి ఎగిరి అని అంటే ఆ, ఫరిష్తా రికార్డ్ చేస్తారు అన్నీ. ఆయన వర్షం పడితే బట్టలన్నీ ఎగిరిపోతే ఆయన నవ్వుతున్నాడు పైకెక్కి తానాషా.
ఉమ్.
ఎందుకు అంటే ఆ ఆ, ఉమ్, సామరస్య వాతావరణం, ఆ మతం పిచ్చి లేదు. అందుకే భద్రాచలానికి ముత్యాల తలంబ్రాలు పోతున్నాయి, కళ్యాణోత్సవం జరుగుతుంది. భద్రాచల రామదాస్ ఎప్పుడు వచ్చిండు? తానాషా కాలంలో కదా వచ్చిండు.
ఆ.
సో ఇది ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి.
ప్రతిపక్ష హోదా ఇస్తే.